ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టీడీపీ ఇప్పుడు మహానాడును ఎంతో హట్టహాసంగా జరుపుకుంటుంది. ఎంతో హట్టహాసంగా జరుపుకుంటున్న ఈ మహానాడు మొత్తం వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు సంచలన యువనేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరే మారుమ్రోగిపోతుంది. ఏంటి మహానాడు ఏంటి, jagan పేరు మారుమ్రోగడం ఏంటి అనుకుంటున్నారా? ఇది నిజమండి. ఎందుకంటే అధినేత చంద్రబాబు నాయుడు దగ్గర మంచి ప్రశంసలు అందుకోవడానికి చాలా మంది నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీల దగ్గర నుంచి జిల్లా స్థాయి నాయకులు కూడా jagan నే స్మరించుకున్నారు. jagan అవినీతిపరుడంటూ, jagan ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నారని పదే పదే వినిపించారు. ఈ విధంగా పదే పదే వినిపించడం వల్ల అధినేత దగ్గర మార్కులు కొట్టేయాలన్నది ఆ నేతల యొక్క ఆలోచన. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి చేద్దామనుకుంటున్నారని పలు సందర్భాల్లో అనేక మంది వైసీపీ నేతలు చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.